నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. మనం ఓట్లేసి గె ఎన్నుకుంటున్నాం. వాళ్ళు నిజంగా అలా ఎన్నుకోబడ్డ వాళ్ళు నిజమైన ప్రజాప్రతినిధులా? వాళ్ళకు ప్రజాప్రతినిధి అనే అర్హత ఉందా? అలాంటి వాళ్ళనే మనం ఎన్నుకుంటున్నామా అనే ఆలోచన కలుగుతుంది. ఇటీవల బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, అదే బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి అరికెపూడి గాంధీ, వీళ్ళ మధ్యన మాటల యుద్ధం జరుగుతుంది. ఒక మాట విమర్శించుకోనివని కాక, ఎందుకు అరికెపూడి గాంధీ కాంగ్రెస్ చేరిండని అంటే ఆ గాంధీ గారికి ఎవరికి మన పాడి కౌశిక్ రెడ్డికి మధ్యన మాటల యుద్ధం జోరుగా సాగుతుంది. అయితే ఆ మాటలు వింటే మాత్రం అసలు వీళ్ళు ఎమ్మెల్యేలా, మనం వీళ్ళు ఎన్నుకున్నాం, వీళ్ళ ఎన్నుకుంది, వీళ్ళు అసలు వీళ్ళకి అర్హత ఉందా అనే ఆలోచన ఖచ్చితంగా మనకు వస్తుంది. ఎందుకంటే అరికెపూడి గాంధీని విమర్శిస్తూ పాడి కౌశిక్ రెడ్డి కొన్ని ఆరోపణలు చేసిండు. ఏమని? నువ్వు మొగోడివైతే, ఇదే మాట, నువ్వు మొగోడివైతే నీలో చీమునెత్తులుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో మళ్ళీ గెలువు అని. అయ్యా, ఒక పార్టీకి ఇంకో పార్టీలో పోయినా కాబట్టి పార్టీ గెలిచి గెలవయ్యా అప్పుడు తెలుస్తుంది నీకు అనొచ్చు. కానీ నువ్వు మొగోడు అయితే అసలు అంటే ఓడిపోయినంత మొగోడుగులు ఆడోళ్ళ? ఆ మాత్రం ఇంత జ్ఞానం కూడా లేకుంటే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడిండా అంటే ఓడిపోతే ఆడోళ్ళు, గెలిచిన వాళ్ళు మొగోళ్ళు, అంటే ఆడోళ్ళు అంత చులకన కౌశిక్ రెడ్డికి కాదు కదా. గో ఇలాంటి మాట ఎందుకు కొంతమంది సీఎం కూడా ఏం పీక్కుంటావో పీక్కో, ఏం చేసుకుంటావో చేసుకో, చాలా ఇలాంటి మాటలు మన తెలుగు రాష్ట్రాలు వినపడుతున్నాయి. ఇలాంటి వాళ్ళని మనం ఎన్నుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, వీళ్ళు మన ప్రజాప్రతినిధులా? వీళ్ళకి మనం ఓటు వేసినాం అంటే మనం వేసిన ఓటు వల్ల అతను ప్రజాప్రతినిధి అయింది అంటే అతను మనం అలాంటి వ్యక్తిని మనమే ఎన్నుకున్నాం కాబట్టి ఆ తప్పు కూడా మనదే అవుతుంది. కాబట్టి ఎక్కడైనా ఆలోచించండి, ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటే జరిగేది వాడి మీద వీడి తిట్టా, వీడిని వాడి తిట్టా. దానివల్ల ప్రజలకేం ఉపయోగం? ప్రజలకు ఉపయోగంతో వాళ్ళకి సంబంధం లేదండి. ఎమ్మెల్యే గెలిచినాం, తమ పనులు తను చేసుకుంటాం, తన వ్యాపారాలు తను చేసుకుంటాం. దాదాపు అందరూ కూడా ఈరోజు ఏంది ఎక్కువ శాతం మంది పార్ట్ టైం ప్రజాప్రతినిధులుగా పనిచేస్తారు తప్ప పూర్తిగా ప్రజాసేవ చేయాలనే ఆలోచనతో పార్టీ పార్టీలో చేరి ఎన్నిక ఎన్నికలు నిలబడి గెలవటం లేదు. వాళ్ళ ఆస్తుల రక్షణ కోసము, తమ హోదా కోసము, ఇంకా దేనికోసమో తప్ప ప్రజల మాత్రం ప్రజల కోసం మాత్రం కాదన్నది వంద శాతం నిజం. సో ఇలాంటి వాళ్ళు మన ఎమ్మెల్యేలా అని ప్రశ్నించుకున్నప్పుడు ఛీ అనే ఆలోచన మనకు వస్తే అది మన తప్పే, వాళ్ళ తప్పు కాదు అనేది మనం గుర్తించాలి.